శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మన నవనంది క్షేత్రాల యాత్ర సందర్భంగా విష్ణునంది క్షేత్ర పరిచయంలో మీ అందరికీ ఓంకారం దివ్యక్షేత్రం గురించి చెప్పడం జరిగింది. దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో కొండ కోనల మధ్య పచ్చని ఆహ్లాదకర వాతావరణంలో శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి కొలువైనటువంటి ఓంకార క్షేత్రం ఉంటుంది. ఇది నంద్యాలకు 25 కిలోమీటర్ల దూరం, అదేవిధంగా విష్ణునందికి 5 కిలోమీటర్ల దూరం. విష్ణునంది నుంచి ఒక 50 అడుగులు ముందుకు వస్తే ఆలయం నుంచి ఎడం పక్కన అక్కడ తెలుగు గంగా కాలువ ఉంటుంది. కుడి పక్క తిరిగితేనే ఉన్నానేమో మనం మహానందికి వెళ్తాం, ఎడం పక్క తిరిగితే మనం ఓంకారంకి వెళ్ళచ్చు. 5 కిలోమీటర్ దూరం పడుతుంది అక్కడి నుంచి. ఈ క్షేత్రాన్ని దివ్యక్షేత్రం ఎందుకన్నాను అంటే ఈ క్షేత్రగాథ అరుణాచల గాథ ఒకటే. బ్రహ్మ విష్ణువుల మధ్య వివాదం ఏర్పడినప్పుడు దాన్ని రూపుమాపడానికి కైలాసవాసుడు అగ్నిరూపలింగం కింద ప్రత్యక్షమయ్యారు అని అరుణాచల క్షేత్రగాథ చెప్తోంది. ఇక్కడ కూడా అదే గాథ, కాకపోతే స్వామివారు ఇక్కడ అగ్నిరూపలింగం కింద సాక్షాత్కరించే సమయంలో పెద్దగా ఓంకారనాదం చేస్తూ ఇక్కడ ఆవిర్భవించారంట. అందువలన మొట్టమొదటిసారి ఓంకారం పుట్టింది ఇక్కడే కాబట్టి ఈ క్షేత్రాన్ని ఓంకారం అని పిలుస్తారు అని చెప్తారు. ఈ ఓంకార క్షేత్రంలో ఆలయం లోపల మనకి ఒక పుష్కరిణి కనపడుతుంది. పుష్కరిణిలో ఈనాటికి కూడా అర్హులైన భక్తులకు ఓంకారనాదం వినపడుతుందని చెప్తారు. అసలు ఈ ఓంకార సిద్ధేశ్వర స్వామి కొలువైనటువంటి ఈ ఓంకారం గతంలో గొప్ప మునివాటికంట. ఇక్కడ వ్యాస భగవానులు ఆయన ఇక్కడ చాలా కాలం తపస్సు చేశారంట. ఆయనే శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామిని అదేవిధంగా అమ్మవారిని ప్రతిష్ఠించారని చెప్పి చెప్తారు. ఆయనతో పాటు సప్త మహర్షులు ఇంకా అనేక మంది మహామునులు ఇక్కడ తపస్సు చేశారని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ తరువాత మన కలియుగంలో శ్రీకృష్ణదేవరాయలు విజయనగర చక్రవర్తి, ఆయన ఆధ్యాత్మిక గురువు అయినటువంటి శ్రీ వ్యాసరాయలు వారు, ఈయన గొప్ప ఆంజనేయ ఉపాసకులు. ఈయన మన దేశంలో ముఖ్యంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ప్రాంతాల్లో ఆయన చాలా ఆంజనేయ విగ్రహాలని ప్రతిష్ఠించారు. అక్కడ కొంతకాలం గడిపారు కూడా. ఇక్కడ కూడా చాలా కాలం ఆయన ఈ క్షేత్రంలో గడిపి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఆలయాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ఇక్కడ ఉన్న ఇందాక చెప్పాను కదా, ఒక వటవృక్షం, పెద్ద వటవృక్షం ఉండే చాలా సంవత్సరాల పురాతనమైన వటవృక్షం కింద ఆయన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పుడు కొత్తగా ఈయన వ్యాసరాయలు వారి విగ్రహం కూడా అక్కడ ప్రతిష్ఠించారు. ఆ వాళ్ళతో పాటు అక్కడ నాగప్రతిష్టలు అవన్నీ కనపడితే ఆ పక్కనే నవగ్రహ మండపం చాలా ప్రత్యేకంగా కనపడుతుంది. సూర్యుని రథం ఆకారంలో ఉండే గుర్రాలు అన్నీ ఉంటాయి. రథం ఆకారంలో ఉండే ఇలాంటి నవగ్రహ మండపాన్ని నేను ఎక్కడా చూడలేదు. చాలా గొప్పగాను ఆకర్షణీయంగా కూడా ఉంది దూరం చెప్పాలంటే. తరువాత వ్యాసరాయలు వారి తరువాత అనంతరం చాలా కాలం గడిచిపోయింది, సంవత్సరాలు గడిచిపోయింది. తరువాత కాశీనాయన, అవధూత శ్రీ కాశీనాయన గారు జ్యోతి క్షేత్రం నుంచి సంవత్సరానికి 6 నెలల్లో ఒకసారన్నా ఇక్కడికి నడుచుకుంటూ వచ్చి ఆలయాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ఇక్కడ తన ఆశ్రమాన్ని కూడా ఇక్కడ స్థాపించారు. నేటికి ఓంకార క్షేత్రం వచ్చే వారికి భోజనం అంటే కాశీనాయన ఆశ్రమమే. ఇలా మహర్షులు సిద్ధులు కొలిచిన శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి శ్రీ ఉమాదేవి, శ్రీ గణపతి, శ్రీ వీరభద్రుడితో పాటు కొలువై భక్తులను అనుగ్రహిస్తారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. కార్తీక మాస పూజలు ప్రతి శివాలయంలోనూ చాలా బాగా చేస్తారు. ఇక్కడ కూడా మహాశివరాత్రికి కార్తీక మాసంలో కూడా అద్భుతంగా చేస్తారంట. మహాశివరాత్రికి అయితే ముఖ్యంగా గొప్పగా తిరణాలు జరుగుతుందని చెప్పారు ఇక్కడ ఆలయ పూజారి గారు. అదేవిధంగా మన దగ్గర తక్కువ కానీ పరిహార క్షేత్రం ఇది ఒక. ఈ పరిహార క్షేత్రం అంటే ఏంటంటే మన పూర్వజన్మ కర్మ, మన జాతక ప్రకారం కానీ ఈ జన్మలో చేసుకున్న కర్మఫలం కానీ తొలగించి మన జీవితాన్ని సక్రమమైన మార్గంలో పెట్టేటువంటి క్షేత్రం. ఈ ఓంకారం కూడా ఒక పరిహార క్షేత్రం. ఇక్కడ భక్తి శ్రద్ధలతో శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామిని సేవించుకొని 5 ప్రదక్షిణాలు చేసి అభిషేకం చేయించుకొని కోరుకుంటే మన కోరికలు నెరవేరుతాయని చెప్తారు. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ఒకటి, రెండోది సంతానం లేని వారికి సత్సంతానం కలుగుతున్నది కూడా ఇక్కడ చెప్పే ఋషివాక్యం. ఇది ఇప్పుడు ఈనాటిది కాదు, చాలామంది ఇక్కడ ఆలయ అభివృద్ధికి ఇక్కడ ఆర్థిక ఇబ్బంది బయటపడి వారు చేసింది. అదేవిధంగా సంతానం లేని వారు సంతానం పొందిన చేసిన అభివృద్ధి ఈ ఆలయంలో ఈనాటికి జరుగుతుందని చెప్తారు. సమీపంలో ఉన్న కొండ మీద కొత్తగా వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇంకా చాలా పురాతన ఆలయాలు, మరుగు మల్లేశ్వర స్వామి, మరుగు సరస్వతి, ఇలా చాలా ఆలయాలు ఇక్కడ తపస్సు చేసినటువంటి ఋషుల విగ్రహాలు కొత్తగా పెట్టారంట. చాలా కాకపోతే వెళ్ళాలంటే 2 గంటల పైన పడుతుందన్నారు. ఆ రోజు నేను ఓంకారం వెళ్ళేటప్పటికి సాయంత్రం 4 అయింది. కొండ మీదకి వెళ్ళి రావడం కష్టం అని చెప్పి వెళ్ళలేదు. మరోసారి ఓంకారం వెళ్తాను తప్పనిసరిగా. వెళ్ళినప్పుడు ఆ కొండ మీదకి వెళ్ళి అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామిని చూసి మీ అందరికీ పరిచయం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.